Hello everyone, welcome to well for you channel. ఈరోజు మనం కర్ణాటకలోని బళ్ళారిలో ఉన్న కొన్ని ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ని ఒకసారి మనం విజిట్ చేద్దాం. మా కజిన్ బ్రదర్ మ్యారేజ్ కానీ బళ్ళారి వెళ్ళాం. అక్కడ కొన్ని టెంపుల్స్ అలాగే ఫోర్ట్ని మేము విజిట్ చేసాం. ఇది దుర్గామాత టెంపుల్. ఈ టెంపుల్ చూడటానికి చాలా పెద్ద ఆవరణ, అలాగే లోపల కూడా చాలా చాలా చూడటానికి రెండు కళ్ళు చాలవండి, అంత అద్భుతంగా ఉంది. అమ్మవారిని లోపల పిక్ తీయడానికి కుదరలేదు, కానీ ఇలా కొంచెం సైడ్ నుంచి తీసామన్నమాట మేము. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, రెండు కళ్ళు చాలవు కదా. సో ఈ ఆవరణ అంతా కూడా చూడండి. ఇది బయట దుర్గామాతది పెద్ద విగ్రహం ఉందన్నమాట, సింహం దగ్గర నుంచొని. ఇప్పుడు ఆ ఆవరణ మొత్తం కూడా ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవు అనమాట, అంత అద్భుతంగా ఉంటుంది టెంపుల్. చాలా పెద్దదిగా, చాలా విశాలంగా, మనసుకు ప్రశాంతతగా ఉంటుంది. మనం నెక్స్ట్ బళ్ళారి ఫోర్ట్కి వచ్చేసాం. బళ్ళారి కోట కర్ణాటకలోని బళ్ళారిపట్నంలో ఉన్న ఒక ప్రసిద్ధ చారిత్రక కోట. ఈ కోట రెండు భాగాలుగా విభజించబడింది. ఎగువన ఒక కోట, దిగువన ఒక కోట. ఎగువన కోట ఒక భాగం బళ్ళారి గడ్డ అనే గ్రానైట్ కొండ మీద నిర్మించబడిందంటండి. కోటలో వివిధ పురాతన నీటి ట్యాంకులు, కట్టడాలు ఇలా చాలా ఉన్నాయి. దిగువన కోట తూర్పు వైపుగా ఉంటుంది. ఇక్కడ ఆయుధాగారం కూడా ఉందన్నమాట. హైదర్ అలీ, టిప్పు సుల్తాన్ వంటి పాలకులు ఈ కోటని ఆక్రమించారు. మూడో ఆంగ్ల మైసూర్ యుద్ధం తరువాత టిప్పు సుల్తాన్ ఓడిపోయిన తరువాత ఈ ప్రాంతం సలాబత్ జంగ్ అప్పగించడం జరిగింది. ఈ కోటలో అద్భుతమైన ప్రాకారాలు ఉన్నాయి. కోటలో బహుళమత మరియు చారిత్రక కట్టడాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఒక విధంగా బళ్ళారి కోట భారతదేశ చారిత్రక వారసత్వంలో ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉందన్నమాట. ఈ కోటను చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, ఈ ఫోర్ట్ పై నుంచి మనం చూసినప్పుడు బళ్ళారి మొత్తం కూడా మనకి కనిపిస్తూ ఉంది. సో దిగువన ఫస్ట్ మనం చూసినప్పుడు కొంచెమే ఉందన్నమాట. అది ఏముంది, ఇంత దానికోసం మనం ఇంత దూరం వచ్చామా అని చెప్పి ఫస్ట్ అనుకున్నాం. కానీ పైకి వెళ్ళిన తర్వాత ఏంటి ఇక్కడ కొత్తగా ఒక వాల్ కనిపిస్తుంది అని చెప్పి ముందుకు మూవ్ అయితే అక్కడ ఇంకొక ఫోర్ట్ ఉంది లోపల. అసలు చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవు అనమాట, అంత బాగా ఉంది. చూడండి ఆ ఫోర్ట్ ఎంట్రన్స్ అనమాట, పై ఎగువన ఉన్న ఫోర్ట్ ఇది. సో ఇక్కడ చూసినప్పుడు ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అసలు వండర్ఫుల్ అండి. నేను ఇంతవరకు ఫోర్ట్లో ఈ విధంగా చూడలేదు, అంత అద్భుతంగా ఉంది. ఆ లోపల వ్యూ కానీ అవన్నీ కూడా చూసినంతసేపు కూడా మేము ఫొటోస్ తీసుకోవడమే సరిపోయింది, అంత బాగుంది. ఈ కొంచెం దూరం నడవటానికి కూడా కొన్ని స్టెప్స్ ఫ్లాట్గా ఉండటం ఇలా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఎగువన ఉన్న ఫోర్ట్ని చూదురు కానీ మేము లోపలికి ఎంటర్ అవుతున్నాము. సో ఎంటర్ అయిన తర్వాత అక్కడ ఫోర్ట్ ఎంట్రన్స్ లోపల ఉన్న ఆ స్పేసెస్ కానీ వాళ్ళ అంటే కోనేరులు కూడా అక్కడక్కడ చిన్న చిన్న కోనేరులు ఉన్నాయండి. చిన్న చిన్న అవి సైనికుల కోసం కట్టించినవా ఇల్లులు ఏంటనేది తెలియదు కానీ చిన్న చిన్న అంటే ఒక 4 పలకలతోటి ఒక చిన్న హౌస్ అనమాట, అట్లా ఉన్నాయి. సో ఇట్లాంటి రౌండ్ సర్కిల్వి ఈ ఫోర్ట్కి 4 ఉన్నాయన్నమాట. 4 వాల్స్ టైప్లో 4 వైపులా 4 ఉన్నాయన్నమాట. అవి మనకి బొంబాయి మూవీలో మనకి ఒక సాంగ్లో కనిపిస్తాయి. సేమ్ అదే అలాగే ఉన్నాయి. మరి మూవీ ఇక్కడ తీసారో లేదో తెలియదు నాకైతే, కానీ సేమ్ అలాగే కనిపించినాయి అనమాట అవి. సో ఇక్కడ నుంచి ఆ వ్యూ చూస్తుంటే ఎక్సలెంట్ అండి. ఇక్కడ కోనేరులు కూడా అక్కడక్కడ ఉన్నాయి. ఇంతకుముందు రాజులు పరిపాలించిన కాలంలో ఆ కోనేరులో ముసళ్ళు ఉండేయంట. ఆ గోడలు అంటే ఎవరన్నా దొంగలు ఇలా రావడానికి, ఎలాంటి వాళ్ళని లోపలికి రానివ్వకుండా ఉంచడానికి అని చెప్పి అవి వాళ్ళు పెంచేవాళ్ళంట. చూడండి ఫోర్ట్ చూస్తున్నారు కదా. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కింద ఉన్న దిగువన ఉన్న ఫోర్ట్ కంటే కూడా ఎగువన ఉన్నది మాత్రం లోపలికి వెళ్ళిన తర్వాత వావ్, ఇంత సీనరీ ఇంత బాగుంటుందా అని చెప్పేసి అప్పుడే చూసాం. ఇంకా అప్పట్లో రాజులు ఉన్న కాలంలో అయితే ఇంకెంత అద్భుతంగా ఉండేదో, ఇప్పుడే ఇలా అనిపిస్తుంటే మాకు. చూస్తున్నారు కదా, చిన్న కోనేరు అనమాట. ఇలా లిటిల్ బిట్ చిన్న చిన్న కోనేరులు చాలా ఉన్నాయి అక్కడక్కడ అనమాట. ఇదంతా కూడా మొత్తం ఫోర్ట్నే. ఆ దారులు కానీ ఆ మెలికలు కానీ, ఇప్పుడు మనకి అక్కడ చిన్న చిన్న రాళ్ళలా కనిపిస్తున్నాయి కదా, అవి చిన్న ఒక గోడల హౌసెస్ అవి కూడా. ఇది కూడా ఒక కోనేరు. ఇలాంటి కోనేరులు చాలా అనమాట. ఇలాంటి హిస్టారికల్ ప్లేస్ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe my channel. Thank you for watching my channel. Thank you.